కట్టుకుని ప్రత్యర్థి పార్టీల్ని వేధిస్తామంటే ఎవరు చేసినా మీ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అంగీకరించను. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అన్ని రాజకీయ పార్టీలు గాని, కులాలు మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనం అందరం ఒక్కటనే భావంతో ముందుకు సాగాల. ఎన్నికలప్పుడు మాత్రమే పార్టీ జెండా అజెండాలు, ఎన్నికలు లేని వేళ ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా రాష్ట్రం ఇంత ఇబ్బందుల్లో ఉన్నా, ఎందుకంటే గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాల్లో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసినా, రాష్ట్ర ప్రభుత్వ ఖజానాలో డబ్బులు లేకున్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తన అపార అనుభవంతో ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు కొనసాగిస్తూ, అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ, అదేవిధంగా దేశంలో రాజధాని లేని ఆంధ్రప్రదేశ్ కి ఒక అద్భుతమైనటువంటి రాజధాని నిర్మించే విధంగా అమరావతి నిర్మాణాన్ని పరుగులు పెట్టిస్తూ, రాష్ట్ర దశ దిశ మార్చే పోలవరం పనులు వేగవంతం చేస్తూ, అన్నిటికీ మించి మన భావితరాలకి, మన బిడ్డలకి ఉద్యోగాలు వచ్చేదానికి పెట్టుబడులు ఆకర్షిస్తూ ఎంతో కష్టపడుతూ ఉన్నారు. పూర్తిగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ ని గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా దివాలా తీసిన తన అపార రాజకీయ అనుభవంతో, తన బ్రాండ్ ఇమేజ్ తో అభివృద్ధి కాము కాముకుడిగా, సంక్షేమ సారథిగా, భవిష్యత్ ఒక మంచి దిక్సూచిలాగా చంద్రబాబు నాయుడు గారు ముందుకు సాగుతూ ఉన్నారు. వారికి ప్రజలందరూ ఆశీస్సులు ఇవ్వాలని చెప్పని కోరుకుంటున్నాను. పేపర్ ఇచ్చేసి రేపు నూట ఐదు ఉంటాయి సార్. రేపు నూట ఐదు ఉంటాయి. రేపు నూట ఐదు షెడ్యూల్ మీకు ఇవ్వడం జరిగింది. తర్వాత పదో తారీఖు షెడ్యూల్ కూడా ఇచ్చాము. పదకొండో తారీఖు షెడ్యూల్ కూడా ఇచ్చాము. పన్నెండో తారీఖు షెడ్యూల్ ఇచ్చాము. పదమూడో తారీఖు షెడ్యూల్ ఇచ్చాము. పద్నాలుగు షెడ్యూలు, పదిహేను, పదహారు, పదహారు లాస్ట్. మొత్తం రేపు జరిగేదేమో నూట ఐదు శంకుస్థాపనలు, ఈ వారం రోజుల్లో జరిగేది మూడు వందల మూడు శంకుస్థాపనలు. ఈ మూడు వందల మూడు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనలకు అయ్యే ఖర్చు నలభై కోట్ల రూపాయలు సుమారుగా.
అంతా కూడా నగర కార్పొరేషన్ పరిధిలో ఇరవై ఆరు డివిజన్లో ఇవి జరుగుతున్నాయి. వీటన్నిటినీ అరవై రోజుల్లో రేపు జరిగే నూట ఐదు పనులతో పాటు ఈ వారంలో జరిగే మూడు వందల మూడు పనులు కూడా అరవై రోజుల్లో పూర్తి చేసి మీకు బుక్లెట్ అందిస్తాను సార్. మూడు వందల మూడు పనులు ఏ వార్డులో ఏం పని, ఆ పని జరగకముందు ఆ రోడ్డు ఏ విధంగా ఉంది, పాత ఫోటో కొత్త ఫోటో, ఆ పని జరగకముందు కాలువ ఏ విధంగా ఉండింది, ఇప్పుడు కాలువ ఏ విధంగా ఉంది, ఆ వీధిలో కరెంటు సౌకర్యాలు ఏంది, తాగునీటి పైప్ లైన్ ఏంది, ప్రతి ఒక్కరు కూడా డేటా, మూడు వందల మూడు కార్యక్రమాల డేటా, పాత కొత్త, పాత ఫోటోలు కొత్త ఫోటోలు. ఎట్టి పరిస్థితుల్లో మే ఇరవై అని నేను చాలా ఎక్కువ సమయం తీసుకున్నా, అంత సమయం తీసుకోవడం కూడా నాకు ఇష్టం లేదు. ఏదైనా మధ్య మధ్యలో అవాంతరాలు వస్తాయని ఆలోచన చేసే కొంచెం కాస్త టైం ఎక్కువ తీసుకున్నా, వీలైతే లోపలనే కంప్లీట్ చేస్తాను. ఈ నలభై కోట్లు కలిపి ఇప్పుడు దాకా చేసిన పనులు, ఇప్పుడు జరుగుతున్న పనులు, జరగబోయే ఈ శంకుస్థాపన పనులు, భవిష్యత్ పనులు కాదు సార్, ఇవన్నీ కలిపితే నూట తొంభై ఒక్క కోట్లు. ఈ నూట తొంభై ఒక్క కోట్లలో ఎనభై ఐదు లక్షలు బారాషహీద్ దర్గా పనులు లేవు సార్, అది సపరేట్. బారాషహీద్ దర్గా ఎనభై ఐదు లక్షల రూపాయలతో రేపు పద్నాలుగో తారీఖు ఉదయం పదిన్నరకి మనం శంకుస్థాపన చేసుకోబోతున్నాం ఆర్చీలకి. ఆ ఎనభై ఐదు లక్షల రూపాయలు ఈ నూట తొంభై కోట్లు లేదు, దాన్ని కలపాల్సిందే. అదేవిధంగా మరో కోటి రూపాయల నిధులు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఫైనల్ అయింది, బట్ చేతి కాగితం వచ్చిన తర్వాత చెప్దామని. వెల్లంటిలో కళ్యాణ మండపం, కొట్టేపాలెంలో పంచాయతీ కార్యాలయం, ఇంచుమించు ఒక కోటి రూపాయల పనులు అయ్యి అది కూడా ఒక ప్రయత్నం చేశాం. దాదాపుగా అధికారుల సంతకాలు అయినాయి, ఇంకా ప్రొసీడింగ్స్ రాలా. ప్రొసీడింగ్స్ వచ్చిన తర్వాత మాట్లాడదామని మాట్లాడతాం. ఇంకా సార్ అంతే కదా సార్? అది ఏ రికార్డు మీరు చెప్పాలా, నాకేం తెలుస్తుంది. అవును సార్. సార్ ఇంతకంటే ఇప్పుడు పొట్టేపాళెం ఖర్చు మీద మీకు తెలియదేం కాదు, మీకు డౌట్ రావచ్చు సార్, నూట తొంభై కోట్లు వచ్చినాయి కదా దాంట్లో ఎందుకు పెట్టకూడదు సార్ అని. నూట తొంభై కోట్లు వచ్చినాయంటే డబ్బులు మొత్తం ఎమ్మెల్యేకి అప్పచెప్పి నేను నచ్చిన పనులు పెట్టుకోమని చెప్పరు. ఈ గ్రాంట్లో రోడ్లు పెట్టాలా, ఈ గ్రాంట్లో కాలువలు పెట్టాలా, ఈ గ్రాంట్లో మంచినీటి పైప్ లైన్లు పెట్టాలా, రకరకాల గ్రాంట్, ఈ గ్రాంట్లో కాలువలు తవ్వాలా ఉంటుంది, అంతే కదా. కాబట్టి బ్రిడ్జి అంటే సపరేట్ గ్రాంట్ రావాల్సిందే. దానికోసం అన్ని ప్రయత్నాలు చేస్తున్నాం. అసెంబ్లీలో మాట్లాడి నా పని అయిపోయిందని గమ్ముండకుండా అధికారుల చుట్టూ మంత్రుల చుట్టూ తిరుగుతున్నాం. నాకు నమ్మకం ఉంది, వీరింత త్వరలోనే ఆ శుభవార్త ఇక్కడ కాదు పొట్టేపాళెం కలుజు మీదే పెట్టి అక్కడే మీకు చెప్తా, తొందరలోనే తొందరలోనే. ఇంకా ఈ నూట తొంభై కోట్లు అవన్నీ లేవు సార్. ఈ నూట తొంభై కోట్లు ఏంటంటే పూర్తి చేసిన పనులు, జరుగుతుండే పనులు, ఈ వారం రోజుల పాటు శంకుస్థాపనలు.
మే ఇరవై దాకా. దాంట్లో మళ్ళీ ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ బారాషహీద్ దర్గా లేదు, అది అదనం. ఇందాక నేను చెప్పిన కోటి రూపాయలు కూడా అది అదనం లేదు, ఇంకా ప్రొసీడింగ్స్ చాలా. బారాషహీద్ దర్గా అంటే ప్రొసీడింగ్స్ వచ్చేసింది, టెండర్స్ పిలిచేశారు, శంకుస్థాపన కాబట్టి ప్రకటించారు. అదేవిధంగా మీ అందరి ఆకాంక్ష, నా ఆకాంక్ష, ఒక్క నెల్లూరు రూరల్ కాదు, సగం నెల్లూరు జిల్లా ఆకాంక్ష, సగం నెల్లూరు జిల్లా ఆకాంక్ష పొట్టేపాళెం కలుజు మీద బ్రిడ్జి, పవిత్ర పుణ్యక్షేత్రాలు జొన్నవాడ కామాక్షమ్మ, నరసింహస్వామి, ఏఎస్పేట దర్గా, నెల్లూరు, కోవూరు, ఉదయగిరి, ఆత్మకూరు, బద్వేలు ఆ ప్రాంతం కూడా వాహనాలు పోవాల్సిన పరిస్థితి. అదే ములుముడి కలుజు, ములుముడి కలుజుకి పొదలకూరు మండలంలో గ్రామాలు ఏదైతే తాడిపర్తి, ఇరువురు, మోదాపురం ఎన్ని పోవాలంటే ములుముడి కలుజు మీద పోవాలా. అది కూడా అస్తవ్యస్తంగా ఉంటే ఈ మధ్య ఒక కాంట్రాక్టర్ ని రిక్వెస్ట్ చేసి ఆ యొక్క కలుజు మీద గుంటలు పడిపోయి ఉంటే, సురేష్ బాగా తెలుసు ఆ పక్కడే కాబట్టి ఆ సిమెంట్ ఫ్లోరింగ్ వేయించాం. ఏ సురేష్ అంటే లేట్ అవుతుంది కదా కలుజు వచ్చేటప్పటికి, అప్పుడు దా గుంటలతో ఉండలేరు కదా అని అసలు పోయే పరిస్థితి కూడా లేదు. పెద్ద గుంటలు, కారు పోవాలన్నా కూడా ఇట్టనే టాల్సిన పరిస్థితి, స్కూటర్ అయితే ఇబ్బంది, నైట్ టైం అయితే ఆ గుంటలు పడే పరిస్థితి. అందుకోసం ఇబ్బంది లేకుండా సిమెంట్తో మొత్తం నీట్ గా గుంటలు లేకుండా చేసాం సార్. ఖచ్చితంగా పొట్టేపోవడం కలిసి కూడా సాధిస్తాం అన్న విశ్వాసం నాకు ఉంది సార్.
జగన్మోహన్ రెడ్డి మన ప్రెస్ మీట్ లో బడ్జెట్ లో సంబంధించి సూపర్ సిక్స్.
నేనేం మాట్లాడను సార్, నేనేం మాట్లాడను. ఇది ఒక పవిత్ర కార్యక్రమం, దాన్ని సపరేట్ పెట్టుకున్నాను. ఏదో చెప్తున్నారా మళ్ళీ మన మనూరు మన మన చింతారెడ్డిపాడు సింహపురి ఫస్ట్ నాలుగు సంవత్సరాల ముందు, నాలుగేళ్ల ముందు Bhujavanellore flyover, Kanuparthipadu junction flyover, medical hospital, నువ్వు చెప్పే సింహపురి మూడు ఫ్లైఓవర్ల కోసం ఎన్ని ప్రయత్నాలు చేసావో నీకు తెలుసు సార్. రకరకాల వ్యక్తులు, వెంకయ్యనాయుడు గారి దగ్గర నుంచి ఇదో ఆరోగ్య శాఖ మంత్రి సత్య గారి దాకా, గుండ్రా సతీష్ రెడ్డి గారి దాకా, గిరిధర్ అని చెప్పని మన జిల్లా జాయింట్ కలెక్టర్, ఎన్ఐ సెక్రటరీ ఆ టైంకి గిరిధర్ గారితో సహా అనేక రకాల ప్రయత్నాలు చేస్తే రెండు శాంక్షన్ అయినాయి. తీరా శాంక్షన్ అయిన తర్వాత నేను పార్టీకి దూరంగా జరిగా. శాంక్షన్ అయిన తర్వాత పనులు స్టార్ట్ కావాలా, పదహారు నెలలు దూరంగా ఉంటే అతిగతి లేదు. మీ అందరి దయవల్ల మూడు.